జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి శక్తి నీ ద్వారాగా ఎలా పనిచేస్తుంది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఇంకా కొన్ని దినాల్లో మనం నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. మరి సిద్ధపాటు కలుగున్నారా? మరి దేవుడికి ఏమేమి తీర్మానాలు తీసుకున్నారో దేవుడి దగ్గర అయితే మరి మీరు చేశారా? దేవుడికి ఒకసారి మీకు మీరే పరిశీలించుకోండి. ఏమి విడిచిపెడతానన్నావు దేవుడి దగ్గర, ఏమి దేవుడి దగ్గర చేస్తానన్నావో అవి నెరవేర్చుకున్నావో లేదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆయనకి చేయండి, ప్రార్థించండి, స్తుతించండి, సిద్ధపాటు కలిగి ఉండండి. అనేకుల కొరకు ప్రార్థనలు చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 25వ వచనం. అందుకు రాజు బంధకములో లేక అగ్నిలో సంచరించుట చూచుతున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగో వాడి రూపం దేవత వలె పోలి ఉన్నదని వారికి ఉత్తరం ఇచ్చును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా దేవుడు ఏం చెప్తున్నారంటే, పరిశుద్ధాత్మ ద్వారాగా దేవుడు మనతో ఏం చెప్తున్నారంటే, ఈరోజు ఇక్కడ దానియేలు గ్రంథం చూద్దామండి. ఇక్కడ దానియేలు గ్రంథంలో ఆ ముగ్గురు ఎవరంటే షద్రకు, మెషకు, అబేద్నెగో. ఈ ముగ్గురు పేర్లు మీరు మళ్ళీ చదువుకోండి, నాకు నోరు తిరగలేదు. అయితే ఈ ముగ్గురు అక్కడ ఉన్నారండి. వాళ్ళ బంధకాల్లో కూడా ముగ్గురే ఉన్నారు, మంటల్లో వేసినప్పుడు కూడా ఈ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు ఎవరంటే హెబ్రీయులు యువకులు అంటారన్నమాట. అంటే వారు హెబ్రీ సంతానం సంబంధించిన వారు. వీరు ముగ్గురు అంటే రాజు దగ్గర పని చేయడానికి వీరు ఎంపిక పడిన వారు. అయితే వీరు పనికి వచ్చిన వారు అక్కడ ఏమైందంటే వారు వారు తిని తినరు. వీరంతా ప్రత్యేకంగా ఉంటారు, ప్రత్యేకించి ఉంటారు, కలవరు ఎవరితోని. ఎవరితో కలవట్లేదని అక్కడ కొంత రాజుకి అసూయ ఎక్కించడం ఉంటాయి కదండి. కలవకపోతే కొంతమంది సాడీలే చెప్తారు అలాగా. అయితే ఏం చేశాడు ఆ రాజు, విగ్రహానికి మొక్కాలని ఈ ముగ్గురిని తీసుకుని వచ్చి ఉంటాడు. అక్కడ దానియేలు గారు బహుశా ఉండి ఉండొచ్చు, చూస్తూ ఉండొచ్చు, కానీ ఈ ముగ్గురు కోసమే మనకి ప్రత్యక్షం జరుగుతూ ఉంటుంది, ఇక్కడ చెప్తూ ఉంటారు. అయితే ఈ ముగ్గురు మమ్మల్ని అగ్నిలో పాడేసినా పర్వాలేదు, మమ్మల్ని అగ్నికి హావతం అయిపోయినా పర్వాలేదు, మేము మాత్రం విగ్రహానికి మొక్కము అని నొక్కి మరీ చెప్తారండి. హల్లెలూయా. అయితే అగ్నిగుండంలో వేసేసారండి. ఎప్పుడైతే మొక్కనన్నారో వేసేయడం జరిగింది. వేసింది ముగ్గురు, కానీ మధ్యలో నలుగురు కనబడుతున్నాడు ఆ రాజుకి. నలుగురు కనబడుతున్నారు, వేసిన వారు ముగ్గురు, కానీ వారికి వారు మంటూ చేతుల మీద మన తల మీద ఉంటాయి కదండి వెంట్రుకలు, తల వెంట్రుకలు, ఇంత ఒక్క వెంట్రుక కూడా కాలలేదంట. ఈ దృశ్యం అంతా ఆ చుట్టూ కమ్ముకున్నవారు చూస్తున్నారు, రాజు కూడా చూస్తున్నాడు. నాలుగో వాడు ఎలా ఉన్నాడంట, దేవతతో పోలి ఉన్నారని ఇక్కడ చెప్తున్నారండి. హల్లెలూయా. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ ముగ్గురు మంటలోనే ఉన్నారు, కానీ ఆ ముగ్గురు ఆవరించి ఉన్న ఆ పరిశుద్ధాత్ముడిని నాలుగో వాడిని చూడలేదండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ప్రియా నా సహోదర సహోదరాల, దేవుడు నీతో చెప్తున్నారు, మొట్టమొదటిగా నిన్ను దేవుడు ప్రత్యేకించాడు. ప్రత్యేకంగానే జీవిస్తున్నావా లేదా నీకు నీవే పరిశీలించుకో. అంటే కలం కలిసిపోయి నువ్వు కలువు, కానీ కొన్ని నియమాలు నీకు ఉన్నాయి. చూడండి, దేవి మాలలు వేసుకునే వాళ్ళు ఎలా ఉంటారు, వారు ప్రత్యేకంగా ఉంటారు ఆ కొన్ని రోజులు. కానీ మన జీవితకాలం క్రీస్తుని ధరించుకుని ఉన్నాం, మనం క్రీస్తు మాలను ధరించుకుని ఉన్నాం, ప్రత్యేకించి ఉండాలి. మనం అన్ని విషయాలు కలంగా ఉండకూడదు. ఇప్పుడు చాలామంది క్రిస్మస్ వేడుకలు కదండి, ఎలా చేస్తారు? అన్యజనులు చేసే ఏ చేస్తారు. దేవుడు మనకు ప్రత్యేకించాడు కదా, ఎందుకు నువ్వు ప్రత్యేకించి ఉండలేకపోతున్నావు? ఒకసారి నీకు నీవు పరీక్షించుకో. దేవుడికి ఇంపైన క్రిస్మస్ అయినా మనం చేస్తున్నాం. ఇక్కడ వీరు ప్రత్యేకించి ఉన్నారు. వీరు చూడండి, విగ్రహానికి మొక్కనంటే మొక్కనన్నారు. మనం ఎందుకని మరి విగ్రహారాలు చేస్తున్నాం? మన సంఘాల్లోని విగ్రహారాలు చేసినట్టు చేస్తున్నాం. ఎంత దారుణంగా చేసుకుంటున్నామో ఒకసారి ఆలోచిస్తున్నారా? మమ్మల్ని కాల్ చేసినా పర్వాలేదు, మేము మొక్కమంటే మొక్కమన్నారండి విగ్రహానికి. మనం విగ్రహానికి మొక్కం, మన ఇంట్లో ఉన్న విగ్రహారాలన్నీ తీసి పడేస్తాం. కానీ మన సంఘాలు ఎన్ని విగ్రహారాలు చేయట్లేదండి. ఒక్కసారి ఆలోచించండి.
క్రీస్తు మెచ్చే ఆరాధనలే చేస్తున్నారా మీరు? క్రీస్తు మెచ్చే క్రిస్మస్లే చేస్తున్నారా? క్రీస్తు మెచ్చే జీవితంగానే ఉందా మీది? వీళ్ళు చూడండి, దేవుడు మెచ్చే జీవితంగా కట్టుకున్నారు. ఆ బబులోను పట్టణంలో ఉండి అందరి విగ్రహాలే, ఒక్కరు కూడా లేరు క్రీస్తులు. ఈ ముగ్గురితో పాటు దానియేలు దేవుని వెనుకున్నారు. ఏంటి, మన దేశమంతా ఎక్కడ చూసినా దేవుని నమ్ముకున్న బిడ్డలు ఉన్నాం. ఎక్కడైనా మనలో ఏ కోసమైనా ప్రత్యేకించిన జీవితం ఉందా? మీకు మీరే పరిశీలించుకోండి. ఈ ముగ్గురు చూడండి, ప్రత్యేకంగా జీవించారు అక్కడ. అంతేకాదు, విగ్రహానికి మొక్కం అగ్నిగుండలో పడిపోయారండి. మరి మనం ఇలాంటి పరిస్థితి ఎదురైతే మనం ఎలా ఉంటున్నాం? అయితే ఇది ఇక్కడ పక్కన పెట్టుకుని మనకు మనమే పరిశీలించుకోవాలి. రెండోగా దేవుడు చెప్తున్నాడు, అలాంటి పరిస్థితి నీకు ఎదురవుతే నీతో దేవుడు ఉన్నాడని మర్చిపోకు. నీలో ఆయన శక్తి పంపించి ఆయన శక్తిని ఆయన నీలోంచి మహిమపరుచుకుంటాడు. చూడండి, ఈ ముగ్గురు ఎప్పుడైతే అగ్నిగుండలో పడ్డారో ఆయన అక్కడ మహిమపరుచుకున్నాడండి. ఒకవేళ కాలిపోయి భయం ఉంటే వాళ్ళకి, కానీ చూసారా, ధైర్యంగా దూకేశారు, దూకేడలే తోసేశారు, పాడేశారు. కానీ అగ్నిలో పాడేసి వారికి కాలి బూడిదైపోయారు తప్ప ఈ ముగ్గురికి ఏమీ అవ్వలేదండి. హల్లెలూయా. అలాంటి అగ్నిగుండ పరిస్థితులు వచ్చిన, అడవి మధ్యలో ఉండిన, ఒక గోతులో పడిపోయిన దేవుడు నీతో ఉన్నాడని మర్చిపోకు సుమా. నువ్వు కష్టాల్లో ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, ఎవరికి చెప్పుకోలేనంత సమస్యలో నలిగిపోవచ్చు, ఎవరు ఆదుకోలేనంత పరిస్థితులు నువ్వు ఉండొచ్చు. కానీ దేవుడు నన్ను చూస్తలేదే అని అనుకోకు. దేవుడు నీతోనే ఉంటాడు. నీకు కనబడపోవచ్చు, కానీ దేవుడు నీతో ఉండి నిన్ను నడుపుతాడు. ఎప్పుడు? మొదటి స్టెప్ ఏం చెప్పానండి ఇందాక, నువ్వు ప్రత్యేకించి ఆయన నామను మహిమపరుస్తూ ఉంటే కనుక రెండో స్టెప్లో నీతోనే ఉండి ఆయన నడిపిస్తాడు. హల్లెలూయా. నీకు చూస్తుండగా నీ పరిస్థితులు ఏం మరుగు నీకు కనపడిపోవచ్చు, ఏమీ కూడా ఒక ఒడ్డుకు చేరలేని పరిస్థితి ఉండొచ్చు, గమ్యం లేని పరిస్థితులు ఉండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నీకు కనబని వ్యక్తి నాలుగో వ్యక్తి నీతో ఉన్నాడు. వాళ్ళ మధ్యన ఉన్నట్టుగా నీ మధ్యన ఉన్నాడు ఆయన. నీతో ఉండి నడిపిస్తాడు ఆయన. ఆయన నీతో ఉండి నడిపిస్తాడు. గమ్యం లేని పరిస్థితులు నీ చెయ్యి పట్టుకొని నడిపించి అద్దకు చేరుస్తాడు ఆయన. అలా దేవుడికున్న ఒక అందమైన ఒకటి ఏంటంటే, ఒక ఆయన ఇచ్చిన నీకు ఆ వాగ్దానం ఏంటంటే, ఎప్పుడు కూడా గుండములోంచి నిన్ను ఒక్కరిని తోసివేయడైనా ఉండనివ్వడు, నీతో ఆయన ఉంటాడు. కానీ నీకు కనపడిపోవచ్చు, కానీ ఏది కూడా నిన్ను హాని చేయదు. ఎందుకంటే ఆయన రెక్కలతో నిన్ను నన్ను కప్పి ఉన్నాడైనా. హల్లెలూయా. చూసిన రాజే ఆశ్చర్యపోయాడు. వారిని బయటికి తీసుకురామని అన్నారు. తీసుకొచ్చిన వారి చేతులు కాలిపోయినాయి తప్ప వీరికి ఏమీ కూడా కాలలేదండి. అలాగే నిన్ను చూసి నీ చుట్టుపక్కల ఉన్నవారు, నీ కుటుంబం వారు అందరూ ఆశ్చర్యపోతారు. కానీ నీవు ఆయన వైపు ఉండాలి. ప్రత్యేకించేవాడుగా, ప్రత్యేకించేదానిగా నువ్వు ఉండాలి. ఏది ఆయనకి తప్ప మరి దేనికి నువ్వు తల వంచిన వాడిగా ఉండాలి. ఇదే మాట మనం ఎక్కడ చూస్తామంటే ఎస్తేరు గ్రంథంలో చూస్తామండి. ఏండి, ఎస్తేరు పినతండ్రి అతడు మొక్కనంటే మొక్కనంటాడు. అతడికి నా దేవుడికి తప్ప నేను ఎవ్వరికీ తల వంచను అన్నట్టు చెప్తాడు. చూడండి ఎంత ప్రత్యేకంగా ఉన్నాడు. ఏంటి, ఒక గుమాస్తా పనిచేసే వ్యక్తి దగ్గర మనం వాళ్ళ కాళ్ళ కింద పనిచేస్తే గౌరవం ఇవ్వాలి, వారు ఏది చెప్తే అది చెయ్యాలి అని మనం అనుకుంటాం. చూడండి, వాళ్ళ దగ్గర వారు ఏది చెప్తే అది చెయ్యాలి. అయినా సరే ప్రాణమైనా పోగొట్టుకుంటాం తప్ప నా దేవుడికి విరోధంగా నేను ఏది చేయనని ఇక్కడ ఎస్తేరు పినతండ్రి చెప్తాడు. ఇక్కడ దానియేలు గ్రంథంలో ఈ ముగ్గురు చెప్తారు. మరి నువ్వు నేను ఈ మాట చెప్తే కనుక దేవుడు మనకి అన్ని వేళలో కూడా తోడుండి నడిపిస్తాడండి. విడిచిపెట్టే దేవుడు కదండి మన దేవుడు. మనుషుల కింద వాగ్దానం ఇచ్చి మాటలు తిప్పే రాజకీయ నాయకుడు కాదండి మన దేవుడు. మాట ఇచ్చినవాడు సున్నా కూడా పొల్లుపోదండి, మన జీవితంలో నెరవేరుస్తాడు. హల్లెలూయా. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చే దేవుడు మనకు తోడై ఉన్నాడండి. కొన్ని నీ జీవితంలో అనుమతిస్తూ ఉంటాడు దేవుడు. ఏంటి పరిస్థితులు కొన్ని, అది రోగం అవ్వచ్చు, లేదా ప్రమాదం అవ్వచ్చు, ఏదైనా ఏదో రకంగా నీ పట్ల ఒక పరీక్ష అనుమతిస్తూ ఉంటాడు. కానీ అందులోంచి దేవుడి శక్తి ఆయన నీ ద్వారాగా మహిమపరుచుకుంటాడండి. నీ ద్వారాగా ఆయన మహిమపరుచుకుంటాడు. ఎక్కడైతే దేవుడు అయ్యో అనుకుంటారా, కానీ వారు మనోన్నతలు తెరుస్తాడు. బహునుల పట్టమంతా ఆశ్చర్యపోయారండి. అలాగే నీ పట్ల నీ గ్రామం ఆశ్చర్యపోయినట్టుగా దేవుడు కార్యం చేస్తాడండి. హల్లెలూయా. అది రోగం, మరణకరమైన రోగమైనా సరే, క్యాన్సర్ లాంటిదైనా సరే, అయితే అవమానమైనా సరే, కఠినమైన పరిస్థితులైనా నిన్ను పడగొట్టలేవని తెలుసుకోవడమే కాదు, వారు కూడా తెలుసుకుంటారు. మొట్టమొదటిగా నా దేవుడు నాతో ఉన్నాడు.
ఒక రోగమే కాదు, ఒక ఆర్థిక సమస్యే కాదు, అవమానమే కాదు, నన్ను పడగొట్టలేవు అని వారు కూడా చూసి సిగ్గుపడతారండి. హల్లెలూయా. కాదు, నీ ద్వారాగా ఆయన శక్తి ఎలా బయలుపడుతుందో వెంటనే వారి మనసులు కూడా మార్చుకుంటారు. ఆ బబులోను పట్నం దేవుడి శక్తిని చూశారు, మారు మనసు కలిగి ఉన్నారు. నీతో నీవున్న నీ పట్టణంలో, నీ గ్రామంలో దేవుడు నీ ద్వారాగా ఆయన శక్తిని పంపించి నీ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా మారు మనసు పొందేలా నిన్ను సిద్ధపరుస్తాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో, క్రీస్తు సాక్షిగా జీవించు. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.